మొన్న మేదరమెట్లలో జరిగిందే ఒక అతిపెద్ద భారీ సభ, సిద్ధం సభ. ఇప్పుడు రాయలసీమలో అంతకుమించి ఒక భారీ సభ ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు అనేది. అయితే ఈసారి ప్రొద్దుటూరులో, కడప జిల్లా ప్రొద్దుటూరులో భారీ సభ ఏర్పాటు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ బస్సు యాత్రలో భాగంగా వాస్తవానికి ఇప్పటికే కడప పార్లమెంటు స్థానం పరిధి దాదాపు ఒక లక్ష మంది అక్కడి నుంచే, ఆ కడప పార్లమెంటు స్థానం నుంచే ఒక లక్ష మంది సభకు వస్తారు అని చెప్పి ఒక అంచనా వేస్తున్నారు. ఇప్పటికే Jagan పులివెందుల, కమలాపురం నియోజకవర్గాల మీదుగా ప్రొద్దుటూరు చేరుకొని ప్రొద్దుటూరులో ఈ బస్సు యాత్రకు సంబంధించి తొలి బహిరంగ సభ పెట్టబోతున్నారు. అది కూడా భారీగా ఉండబోతుంది అనేది. అలాగే ఆ తర్వాత నుంచి ఇరవై ఎనిమిదో తేదీన నంద్యాల, ఇరవై తొమ్మిదిన కర్నూలు, ముప్పైవ తేదీన హిందూపురం పార్లమెంటరీ స్థానాల పరిధిలో బస్సు యాత్ర కొనసాగబోతోంది. అలాగే సిద్ధం సభలు ఎక్కడైతే జరిగినాయో అక్కడ బస్సు యాత్ర, బహిరంగ సభలు అయితే ఉండవు. కానీ అక్కడైతే మాత్రం ఆ వాటిని మినహాయించి మిగిలిన ప్రాంతాలు అయితే తిరుగుతారు. పూర్తిగా రూట్ మ్యాప్ మొత్తం విడుదలైపోయింది ఈ యాత్రకు సంబంధించి. ఇప్పటికే వైసీపీ శ్రేణుల్లో మంచి జోష్ అయితే కొనసాగుతుంది మొన్న మేదరమెట్ల సభ తర్వాత, ఎందుకంటే ఆ స్థాయి భారీగా జనం రావడం ఇవన్నీ చూసిన నేపథ్యంలో ఇప్పుడు ప్రొద్దుటూరు తొలి సభను కూడా అతిపెద్ద సక్సెస్ చేయాలి అనేది వైసీపీ శ్రేణులు యోచన చేస్తున్నారు. ఇప్పుడు షెడ్యూల్ రిలీజ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆ ఏర్పాట్లో నిమగ్నమవుతున్నారు. ఇరవై ఏడవ తేదీ నుంచి బస్సు యాత్ర ఘనంగా ప్రారంభం కాబోతుంది. మరి దానికి ఎటువంటి ఆదరణ వస్తుంది? ఈ సభలు, ఈ పర్యటనలు, ఈ యాత్రలు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఎన్ని స్థానాలు తెచ్చిపెడతాయి చూద్దాం.